కిషన్ రెడ్డి, కేటీఆర్ ఇద్దరు బ్యాడ్ బ్రదర్స్ అన్న సీఎం రేవంత్ వ్యాఖ్యలకు TV9 cross fire లో కౌంటర్ ఇచ్చారు కేటీఆర్. ఆయన ఏమన్నారో చూద్దాం.
మీరు బండి సంజయ్ మీద, రేవంత్ రెడ్డి మీద ఆరోపణలు చేస్తున్నారు. ఓకే, రేవంత్ రెడ్డి నేరుగా మీ మీద, కిషన్ రెడ్డి మీరిద్దరు బ్యాడ్ బ్రదర్స్, మీరిద్దరు bad boys and bad brothers. మీరు హైదరాబాద్కి డెవలప్ కాకుండా, తెలంగాణకి నిధులు రాకుండా, ఇంకేమైనా స్కీములు ఉంటే అవి రాకుండా, అదేవిధంగా హైదరాబాద్లో కల్చర్ పాడు చేయటానికి, హైదరాబాద్లో గంజాయి పెరగటానికి, డ్రగ్స్ పెరగటానికి వీటన్నిటికి కారణం కేటీఆర్ అని అంటున్నారు. మీరిద్దరు కూడబలుక్కొని హైదరాబాద్ని, తెలంగాణ నాశనం చేస్తున్నారు.
బ్యాడ్ బ్రదర్స్ ఎవరో ఇవాళ ఏ బిల్డర్ని పక్కకు తీసుకెళ్ళి మాట్లాడినా వాళ్ళు చెప్తారు మీకు. స్క్వేర్ ఫీట్కి 100 రూపాయలు వసూలు చేస్తున్న బ్యాడ్ బ్రదర్స్ ఎవరు వాళ్ళు చెప్తారు. బ్యాడ్ బ్రదర్స్ ఎవరో లగచర్ల గిరిజనులను అడిగితే వారు చెప్తారు. బ్యాడ్ బ్రదర్స్ ఎవరో కొండారెడ్డిపల్లిలో చనిపోయిన మాజీ సర్పంచ్ సాయిరెడ్డి గారు ఆత్మహత్య చేసుకున్నారు కదా, వాళ్ళ కుటుంబాన్ని అడిగితే చెప్తారు. బ్యాడ్ బ్రదర్స్ ఎవరో ఇవాళ మొత్తం మేడ్చల్లో, రంగారెడ్డిలో, మొత్తం పక్కనున్న జిల్లాల్లో భూ మాఫియా చేస్తున్న, అరాచకం చేస్తున్నది ఎవరో అనకొండ బ్రదర్స్ ఎవరు, అనుముల బ్రదర్స్ ఎవరు చెప్తారు. బ్యాడ్ బ్రదర్స్ కాదండి, రేవంత్ రెడ్డి గారికి ఢిల్లీలో ఉన్న పేరు మీకు తెలియదు. బ్యాగ్ బ్రదర్ ఆయన. ఎవ్రీ వీక్ బ్యాగ్ మోసుకుని వచ్చే బ్రదరు, బ్యాగ్ బ్రదర్ ఆయన. బ్యాగ్ తీసుకొచ్చి బ్యాగ్లో డబ్బులు పెట్టుకొచ్చి సీటు కాపాడుకునే బ్యాగ్ బ్రదరు మమ్మల్ని అనడం ఏందండి దరిద్రంగా. కిషన్ రెడ్డి గారిని నేను కలిసి కూడా అసలు ఎంతకాలం అయింది నాకు గుర్తుకు లేదు. ఎప్పుడైనా పెళ్లిలోనే ఎక్కడో కనబడితే నమస్తే అంటే నమస్తే, ఫోన్లో కూడా మాకు పలకరింపులు లేవు. ఆయనకి నాకు జాయింట్ చేయడం ఏంటి నాకు అర్థం కాదు దరిద్రంగా.